అందరికీ నమస్కారం. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా కొన్ని సీట్లు ప్రకటించారు. వాళ్ళు ఏదో టోటల్ 9 మంచి నెంబర్ అని చెప్పి భావించారో ఏంటో, అన్నీ కూడా 9 మీదే ప్రారంభించారు, 9 మీదే అంతం చేశారు. 24 సీట్లు అసెంబ్లీకి, 3 పార్లమెంటుకి, మొత్తం 27, అంటే టోటల్ 9. అట్లాగే ఆయన కూడా ఏదో 99 సీట్లు ఏదో ప్రకటించాడు. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని నేను సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాను. మీరు 24 సీట్లు ఒప్పుకున్నారు, ఓకే, మీ స్ట్రాటజీ మీ లెక్కలో ఏదో ఉంటాయి కాబట్టి, ఎందుకంటే వ్యూహం నాది, మీరు అమలు చేయండి, లేకపోతే పక్క దొబ్బేయండి. మీరు కోవట్లో, మీరు వైఎస్ఆర్ కోవట్లో అని చెప్పి మీరు ఏదో అంటున్నారు కదా, అట్లా మీరు ఏం చెప్తే అది ఒప్పుకుంటే మీకు జన సైనికుల కింద, జన ఏంటంటే ఎవరో veeramahila కింద మీకు మీరు భావించారు తప్ప మిమ్మల్ని ఎవడైనా క్వశ్చన్ చేశాడా ఆడు బయటికి వెళ్ళిపోవచ్చుంది అని చెప్పాను. ఓకే, మీ పార్టీ మీ ఇష్టం, ఇది వన్ మ్యాన్ షో, మీ డబ్బులతో మీరు ఖర్చు పెట్టి పార్టీని నిర్మించారు, మీ డబ్బులే ఖర్చు పెట్టుకుని పార్టీని ఇంతవరకు కొనసాగించారు. ఓకే, మీరు ప్రజల నుంచి ఏం తీసుకున్నారో తీసుకోలేదో, మొన్న ఎవరో తాడేపల్లిగూడెంకు సంబంధించిన ఆయన చెప్పాడు 289 కోట్లు బయటకు పంపించేసాం మేము అని చెప్పి. అది ఎంతవరకు ఏంటనేది మీరు పబ్లిక్లో పెట్టేస్తే, ఒక వైట్ పేపర్ కింద పెట్టేస్తే చాలా గౌరవం ఉండును. మరి మీరు పెట్టట్లేదు ఎందుకు అనేది నాకు తెలియదు. మీకు నిజంగా 289 కోట్లు ఇచ్చే వాళ్ళు ఉన్నారా? పోనీ అవన్నీ పక్కన పెట్టాను. మీరు 24 సీట్లు, ఒక 5 సీట్లు అసెంబ్లీ సీట్లకు సంబంధించి ఎవరో మనోహర్ గారికి వాళ్ళకి వీళ్ళకి ప్రకటించారు, పంతం నానాజీకి వాళ్ళకి వీళ్ళకి ప్రకటించారు. మీరు 3 పార్లమెంట్లు తీసుకుంటున్నారు కదా, ఆ పార్లమెంట్లో ఎక్కడైనా సరే మీ వాయిస్ వినిపించి వ్యక్తి మీ మనసులో మనసు అయ్యి మీ అడుగు జాడల్లో ఉండి మీకు ఒక ఆత్మలాగా ఉండి మిమ్మల్ని 24 గంటలు ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తున్న ఒక వ్యక్తి ఉన్నాడు. అతను కళ్యాణ్ దిలీప్ సుంకర అని చెప్పి. అతని మీద నాకు పెద్దగా ఏమీ మంచి ఒపీనియన్ అయితే నాకైతే యథార్థంగా లేదు. ఎందుకంటే అతను ముద్రగడ పద్మనాభం గారు లంజా కొడక అది ఇది అని చెప్పి తిట్టాడు కాబట్టి అతని మీద నాకైతే ఏ విధమైన మంచి అభిప్రాయం అయితే నాకు లేదు. కానీ ఒక పార్టీగా చూసుకుంటే మీకు ఒక మంచి అఫీషియల్ స్పోక్స్ పర్సన్, అతనికి మీరు ఏమైనా పార్లమెంట్కి పంపిస్తే మీ వాయిస్ వినిపిస్తాడు, మీ ఆత్మ మీ మనసులో ఏముందో కూడా చెప్పగలిగిన అంత సమర్థుడు.
కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉంది, చదువుకున్నాడు, లాయరు, ప్లస్ కొంచెం పార్లమెంటేరియన్ భాష మాట్లాడగలడు. ఎందుకంటే మీ పార్లమెంటేరియన్ భాష అని చెప్పి ఎందుకంటే అంటే మీరు ఎవరో చెప్తారు కదా, మా veeramahila ఉంది, మా veeramahila ఉందని చెప్పి ఎవరో చెప్తారు, అరుణ ఎవరో, ఆవిడ అడుగుతుంది, నువ్వు ఎవరిది పెట్టుకున్నావు, ఏం పెట్టుకున్నావు, ఎవరిది పెట్టుకున్నావు, మరి ఎంతసేపు పెట్టుకున్నావు అని చెప్పి అడుగుతుంది ఆవిడ. అంత అసభ్యకరంగా ఏమీ ఇతరు మాట్లాడటం, ఏదో ఆవేశం వచ్చినప్పుడు, డిప్రెషన్ లోనైనప్పుడు, ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు మీ గురించి కానీ ఇంకొకరి గురించి కానీ ఇంకొకరి గురించి కానీ ఇతను ఏదో కామెంట్లు చేసి అయితే ఉండొచ్చు. కానీ మీరు 3 పార్లమెంట్లు కంటెస్ట్ చేస్తా అంటారు కదా, నర్సాపూర్ పార్లమెంట్కి ఇతను ఇవ్వగలరా, లేకపోతే అనకాపల్లికి ఇవ్వగలరా, లేకపోతే కాకినాడకి ఇవ్వగలరా? ఎక్కడైనా సరే ఇతనికి ఇచ్చి చూడండి, డెఫినెట్గా గెలుస్తాడు. నర్సాపూర్ ఎందుకంటానంటే రఘురామకృష్ణరాజు గారు ఎక్కడైనా గెలవగల సమర్థుడు ఆయన. ఆంధ్రప్రదేశ్లో ఉన్న 25 పార్లమెంటు కంటెస్ట్ చేసినా 25 మందిలో ఎక్కడ కంటెస్ట్ చేసినా ఆయన గెలవగలడు. ఎందుకంటే ఆయన అపర కుబేరుడు, డబ్బు ఖర్చు పెట్టుకోగలడు, ఆయనకు ఒక నెట్వర్క్ ఉంది, ఆయనకు ఒక టీం ఉంది. కానీ అట్లా కాకుండా మీ మనిషి కింద, నా మనిషి కింద నేను ఈ కళ్యాణ్ దిలీప్ సుంకరని కూడా నిలబెడుతున్నాను అని చెప్పి మీరు అనకాపల్లిలో కానీ, కాకినాడలో కానీ, లేకపోతే నరసాపురంలో కానీ ఇట్లా నిలబెట్టండి, గెలిపించండి. గెలిపించినప్పుడు మీ మీద ఉన్న అపోహలు అన్నీ పోతాయి. ఆ రాయపాటి అరుణాడికి కూడా ఎక్కడో చోట ఒక అసెంబ్లీ టికెట్ ఇవ్వండి. ఎవరి నోట్లో ఏం పెట్టుకుంటున్నారు అనేది ఆవిడ తర్వాత చెప్తుంది, కానీ ముందు ఇచ్చి చూడండి, గెలుస్తారు మీరు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆడెవడో అరిక కలికిపూడో కొలికిపూడో ఏదో కెలుకుతూ ఉంటాడు ఆ శ్రీనివాసరావు అనేవాడికి రాజేష్ మహాసేన కోపుల్ని జనసేనని పచ్చి బూతులు తిట్టాడు. నీచాతి నీచమైన బూతులు తిట్టిన రాజేష్ మహాసేన లాంటి తెలుగుదేశం టికెట్ ఇచ్చింది. మీరు ఎంత ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి ఎంత విధంగా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తూ ఆత్మలో ఆత్మ అయ్యి అతని మీ గుండె చప్పుడే అతని గుండె చప్పుడు కింద భావిస్తున్న కళ్యాణ్ దిలీప్ సుంకర్కి మీరు ఒక టికెట్ ఇవ్వలేరా? అటువంటి పార్లమెంట్కి పంపించండి సార్. బోకుల్ని, చదువు లేనోళ్ళని, లేకపోతే ఇదేంటి అది ఏదో ఈటీవీలో కార్యక్రమం వస్తుంది జబర్దస్త్, జబర్దస్తిలో ఉండి హై అని చెప్పి రోజు తట్టాను కానీ నవ్వుతురా. నాగబాబుని పంపించడం ఎందుకంటే దరిద్రం. నాగబాబుని కాదు, ఇటువంటి వాడిని పంపించండి. పంపిస్తే అక్కడ కొంచెం చేయగలుగుతారు సమర్థుడు. మీరు ఏమన్నా చెప్తే సమయం సందర్భాన్ని చూసుకుని అక్కడ మాట్లాడగల సమర్థుడు. అతనికి ఇంగ్లీష్ వచ్చు, అతను కాన్వెంట్ స్టడీ చదువుకున్నాడు, ఇంజనీరింగ్ చదువుకున్నాడు, లా చదువుకున్నాడు, అతను కోర్టులో ప్రాక్టీస్ చేస్తాడు, హైకోర్టులో చేస్తాడు, సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తాడు. అటువంటి పంపించండి సార్ మీరు.
పంపిస్తే కామన్ మ్యాన్కి కూడా గుర్తింపు ఉంది జనసేనలో అని చెప్పి జనం భావిస్తారు. అప్పుడంతా కూడా మోటివేట్ అవుతారు. అంతేగాని అబ్బాయి నేను జీరో పాలిటిక్స్ అని చెప్పలేదు, జీరో ఫైనాన్స్ అని చెప్పి చెప్పలేదు, డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి ఉంది, అందరూ డబ్బులు కొంటారో కొనరో మీ ఇష్టం, ఓట్లు కొంటారో కొనరో అట్లా పద్ధతి కవర్లు చెప్పకండి సార్. మీరు ఎవడైనా ఉన్నాడో అంటే అతను కొంచెం వెళ్ళని పర్సన్. మీ దాంట్లో రాయపాటి అరుణ అనే ఆవిడ మాట్లాడిన మాటలు కొంచెం అసభ్యకరంగా సభ్య సమాజం తలదించుకోవాల్సిన విధంగా ఉన్నాయి కాబట్టి అటువంటి వాళ్ళు పక్కన పెట్టినా పర్లేదు. కానీ ఇతను మాట్లాడిన విషయం కానీ లేకపోతే ఆయన ఏమన్నా చెప్తే అతని వెర్షన్, నా వెర్షన్ ఇది, నా మనోవేదన ఇది, లేకపోతే నా బాధ ఇది, లేకపోతే నేను ఈ విధంగా ఫీల్ అవుతాను అని చెప్పాడే తప్ప ఎప్పుడు మీ కుటుంబాన్ని కానీ మిమ్మల్ని కానీ మీకు విరవీయడు. పరమ భక్తుడు. మిమ్మల్ని ఇంకా ఇంకా అంతకంటే చెప్పాలంటే ఇంకా భక్తుడి కంటే ఇంకేమని చెప్పాలి అంటే నాకు తెలియట్లేదు. మీ మీ కుటుంబానికే భక్తుడు, అసలు మెగా ఫ్యామిలీకి అతను భక్తుడు. అటువంటి ప్లస్ ఎలిజిబిలిటీ ఉన్న క్యారెక్టర్ కాబట్టి అటువంటి పంపించండి, మీరు పార్లమెంట్ పంపించండి. ప్రజలంతా హర్షిస్తారు. ఒరే ఇందులో పని చేస్తే క్యారెక్టర్ ఉన్నవాడిని, క్యాలిబర్ ఉన్నవాడిని, చదువు ఉన్నవాడిని, సంస్కారవంతుడిని ఎవరినైనా సరే గుర్తించరా ఈ జనసేన పార్టీ అని చెప్పి ప్రజలు భావిస్తారు. అంతేగాని డబ్బు ఉన్నవాడిని ఎత్తుకొస్తాం, వాళ్ళని ఎత్తుకొస్తాం, ఏళ్ళని ఎత్తుకొస్తాం అని చెప్పి మీరు భావించారనుకోండి, మీరు ఇక్కడే ఉంటారు. మళ్ళీ 5 సీట్లు మించి మీకు రావు. మీరు ఏదో ఒకటి దేశంగా మీకు 24 సీట్లు వచ్చినాయి, 20 సీట్లు డబ్బున్న వాళ్ళకి ఇవ్వండి, నలుగురు మీ కార్యకర్తలకు ఇవ్వండి, నలుగురు మీ కార్యకర్తలకి కష్టపడి పనిచేశారు, ఇలా ఆపత్కాలంలో ఇలా వాయిస్ వినిపించారు అనుకున్న వాళ్ళకి ఒక నలుగురికి ఇచ్చి మీరు ఫోకస్ చేయండి. ఈ నలుగురికి ఇచ్చావరా, ఏ పార్టీ తెలుగుదేశం ఇచ్చిందా లేకపోతే వైఎస్ఆర్సీపీ ఇచ్చిందా, మేము ఇచ్చాము ఈ నలుగురికి అని చెప్పి. వైఎస్ఆర్సీపీ గతంలో అలాగే ఇచ్చింది. ఎంపీ పార్లమెంటు స్థానాలకు కూడా అటువంటి వ్యక్తులకే, వాళ్ళ కోసం దెబ్బలు తిన్న వ్యక్తులకి, తన్నులు తిన్న వ్యక్తులకి, పోలీస్ కేసులు ఎదుర్కొన్న వ్యక్తులకి, అట్లాగే అవమానాలు పాలైన వ్యక్తులకి కూడా తీసుకొచ్చి రే నువ్వు ఎంపీ క్యాండిడేట్ అని చెప్పి చెప్పాడు. అంటే అది ఎందుకంటే రాజస్వం అనేది మనకి బై బర్త్ రావాలి తప్ప ఏదో కొంటేనే లేకపోతే ఏదో అప్పు తెచ్చుకుంటేనే రాదు. ధైర్యం చేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కాబట్టి మీరు ఆ ఎంపీల పేర్లు అవి చెప్పాలా, మీకే తెలుసు కదా. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించండి. ఆలోచించి కళ్యాణ్ దిలీప్ సుంకర్ని నర్సాపూర్ పార్లమెంట్కి కానీ, అనకాపల్లికి కానీ, కాకినాడకి కానీ, రాజమండ్రికి కానీ మీరు అడిగిన 3 స్థానాల్లో ఏ స్థానాల్లో పోటీ పెట్టినా అతను డెఫినెట్గా గెలుస్తాడు.
నేను అతను ఏమీ నాకేమి వ్యక్తిగతంగా ఈరోజు వరకు అతను ముఖం నేను చూడలేదు. అతను ఏదో చెప్తాను, ఆయన ఏదో మోసుకొస్తాను గీసుకొస్తానని చెప్పి ఏమి కాదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ నాన్నగారు కాడి నుంచి, వాళ్ళ చిన్నాన్నగారు గారి నుంచి, వాళ్ళ మేనత్త గారి నుంచి, వాళ్ళ తాతగారి దగ్గర నుంచి అందరూ నాకు పరిచయస్తులు కాబట్టి ఇతను నాకు పరిచయం ఏం కాదు. ఇతను వ్యక్తిగతంగా ఇప్పుడు వరకు ఇతను మొక్కు కూడా నేను ముక్కు మొక్క కూడా నేను చూడలేదు. ఇతను ఆఫీస్ ఎక్కడ ఉంటుందో కూడా నాకు తెలియదు. అయినా సరే ఎందుకు చెప్తాను, ఇతను జనసేన తరపున ఆత్మలో ఆత్మై ప్రాణప్రదంగా భావించి గొడుగు పట్టి కత్తి పట్టి ఎంత ప్రొటెక్ట్ చేసుకుంటా వస్తున్నవాడు కదా, అటువంటి వాడు కూడా టికెట్ ఇవ్వకపోతే ఇంకా మీరెవరికి ఇస్తారా? ఒకసారి ఆలోచించుకోండి పవన్ కళ్యాణ్ గారు. ఉంటాను, నమస్కారం. రామానుజరావు, జై హింద్.